నిన్న రాత్రి కృష్ణవేణి అనే ఒక సోషల్ యాక్టివిస్ట్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చారు దాచేపల్లి పోలీస్ స్టేషన్ తెస్తే వైఎస్ఆర్సీపీ నాయకులు ఆ పోలీస్ స్టేషన్కి పోయారు సరే కనుక్కుందాం ఎందుకు తెచ్చారు ఏ కేసు కింద తెచ్చారు అందులో ఆడవాళ్లు కాబట్టి కనుక్కుందాం వాళ్ళు పోయేటప్పటికి తలుపు వేశారు పోలీస్ స్టేషన్కి ఇదేం తప్ప పోలీస్ స్టేషన్కి తలుపు లేటం ఏంటని వాళ్ళు చూస్తే పోలీస్ స్టేషన్కి తాళం వేసి ఆ తాళం కూడా బేడీలతో సహా అంటే పోలీస్ స్టేషన్నే బేడీలతో లాక్ చేశారు దాచేపల్లి పోలీస్ చిత్ర విచిత్రాలు చూస్తున్నాం పల్నాడు ప్రాంతంలో ఎక్కడన్నా ముద్దాయిలకి బేడీలేసి వేసి కోర్టుకు తీసుకెళ్లారు శిక్ష పడినప్పుడు ముద్దాయిలకి బేడీ లేయటం విన్నాం కానీ పోలీసులే వాళ్ళ పోలీస్ స్టేషన్కి బేడీలు వేసారనేది బహుశా చరిత్రలో ఈ దేశంలో మొట్టమొదటిసారి వింటున్నాం చూస్తున్నాం మరి ఇంతకన్నా సిగ్గుచేటి ప్రభుత్వానికి ఉంటుందా అధికారులకు ఉంటుందా ఈరోజు ప్రజలందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి మరి ఇంత గొప్ప చర్య చేసిన దాచేపల్లి సిఐ ఎందుకంటే అతని చరిత్ర చెప్తూ పోతే చాలానే ఉంది మొన్న జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లాం రేపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అతని మీద అన్ని ఎంక్వైరీలు ఉంటాయి ఇప్పటికే ఆ సిఐ దాదాపు నలుగురు ఐదుగురు ఆరుగురిని వైఎస్ఆర్సీపీ నాయకుల కార్యకర్తల్ని కొట్టడం జరిగింది హైకోర్టులో అతని మీద కేసులు వేసి ఉంచాం ఇంకా కొన్ని ఊర్లో అయితే తంగళ లాంటి పిలిపించి ముప్పై నలభై లక్షలు కావాలని డిమాండ్ చేయటం అనేక కేసులు అతని మీద అనేక ఆరోపణలు ఇప్పుడు విచిత్రం ఏంటంటే సొంత స్టేషన్కి బేడీలేసి లాక్ చేశాడు ఇటువంటి గొప్ప చర్య చేసినందుకు నేనైతే ఇటువంటి గొప్ప చర్య దేశంలో రాష్ట్రంలో ఏసీఐ చేయనటువంటి చర్య తన సొంత పోలీస్ స్టేషన్లే బేడీలేసి లాక్ చేసి ఎవరిని రానిందుకు ఇతనికి ఖచ్చితంగా రేపు ఇండిపెండెన్స్ డేకి అవార్డు ఇవ్వాలి ఒక ఉన్నతమైన పోలీస్ ఆఫీసర్ గా అవార్డు ఇవ్వాలని కోరుకుంటున్నావు ఇటువంటి పోలీస్ ఆఫీసర్ అసలు కనపడ్డు విరపడ్డు దొరకడు కూడా ఎక్కడ దేశంలో